గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మొదటిసారికి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి వార్తాపత్రికలో ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా పోలీస్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. సో ఇక్కడ చూసినట్లయితే పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ ఎప్పుడు అనేసి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, ఏఎస్పీఓలతో మట్టి కొట్టొద్దు, ప్రభుత్వంపై ఉద్యోగార్థుల ఆగ్రహం, అసెంబ్లీ సమావేశం ముట్టడి సిద్ధం అనేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర శాసనసభలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ దిశ దిక్కు లేకుండా అయిపోయింది. దీంతో ఉద్యోగాల కోసం అహర్నిశలు శ్రమిస్తున్న అభ్యర్థులకు తీవ్ర మానసిక ఆవేదన అనుభవిస్తున్నారు. ఈ ఏడాది ఏప్రిల్లో నోటిఫికేషన్ విడుదల చేస్తామనేసి, ఆగస్టులో ప్రిలిమినరీ పరీక్ష నిర్వహిస్తామనేసి అసెంబ్లీ సాక్షిగా ప్రకటించినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట తప్పిందనేసి మండిపడుతున్నారు. పోలీసు ఉద్యోగాలకు ఆగస్టులోగా నోటిఫికేషన్ వెలువడుతుందన్న నమ్మకంతో హైదరాబాద్ వచ్చి పుస్తకాలను కుస్తీ పడుతున్నామనేసి, ఇంతవరకు ప్రభుత్వం కనీస ఖాళీల వివరాలను కూడా తెప్పించుకోవడం తమకు తీవ్రంగా కలిగిస్తుందనేసి వాపోతున్నారు. ఇక్కడ చూడొచ్చు sir, special police officer A S P O పేరుతో తమ నోట్లో మట్టి కొట్టొద్దనేసి పోలీసు ఉద్యోగార్థుల హెచ్చరిక. ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఏఎస్పీల నియామకాలు జోరుగా తగ్గు సాగుతున్నాయనేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో పన్నెండు వందల మందికి పైగా ఏఎస్పీఓల నియమ నియమించి నెలకు ఇరవై ఆరు వేల చొప్పున వేతనం ఇస్తున్నట్లుగా తెలుస్తున్నటువంటి సమాచారం అయితే ఇక్కడ రావడం జరిగింది సార్. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఏదైతే రెండు నెలల ఏదైతే ఖాళీల వివరాలు ఏదైతే ఉన్నాయో ఈ ఖాళీల వివరాలు సేకరించిన తర్వాతే ఉద్యోగ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ఇచ్చే ప్రయత్నంలో కూడా ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే గతంలో ఏదైతే ఆ హామీ ఇచ్చారో, వన్ ఇయర్లో టూ ల్యాక్స్ హామీ ఏదైతే ఇచ్చారో ఆ హామీని నెరవేర్చే దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందన్నటువంటి ఒక సమాచారం. అదేవిధంగా ఇక్కడ పోలీసు స్థాయి ఉన్నటువంటి ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో అటు కానిస్టేబుల్ అయినా సరే, ఇటు ఎస్ఐ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, ఇవన్నీ కూడా ఒక పదిహేను వందల పైగా పోస్టులు ఉన్నాయి. ఈ పదిహేను వందల పోస్టుల్లో కూడా మరి ఆర్థిక శాఖకు పంపించడం జరిగింది. దీంట్లో మరి ఎన్ని పోస్టులకు ఆమోదం లభిస్తుంది అనేది చూడాలి. మొత్తానికైతే తెలంగాణ ప్రభుత్వము ఈ దశలో ముందుకు సాగుతున్న తరుణంలో మరి సిలబస్ కమిటీ కూడా రిపోర్టు కూడా వారంలో ఇవ్వాల్సి ఉన్నది. ఇటు రోస్టర్ ప్రక్రియ కూడా కంప్లీట్ చేసుకున్నది కాబట్టి వీలైనంత త్వరగా, అంటే త్వరలో త్వరగా అంటే అక్టోబర్ సెషన్ ఏదైతే సారీ అండి ఆగస్టు సెషన్ ఏదైతే ఉన్నదో అసెంబ్లీ సెషన్ సాక్షిగా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఉంటుందనేసి ఇక్కడ కాంగ్రెస్ నేతలైనటువంటి బల్మూరి వెంకట్ సార్ అయినా సరే, మానవతారాయ్ రియా సార్ లాంటి ప్రముఖులు కూడా అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే, మరి సీఎం రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, వీళ్ళందరూ కూడా మేము ఉద్యోగాలు భర్తీ చేస్తాం, దాదాపు ఖాళీగా ఉన్నటువంటి నలభై వేల ఉద్యోగాలు చేపడతాము అనేసి చెప్తున్నారు. అయితే మరి దీంట్లో పోలీసు ఉద్యోగాలు దాదాపు పదిహేను నుంచి పద్దెనిమిది వేల దాకా పోస్టులు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్ కోసం ఎంతోమంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. తెలంగాణలో అతి భారీగా నోటిఫికేషన్ ఏదైతే ఉందా అంటే అది కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషనే అండి. దాదాపుగా ఈ నోటిఫికేషన్ ఎవ్రీ ఏ టైంలో కూడా పది పన్నెండు వేల పైనే నోటిఫికేషన్ పడుతుంది తప్ప తక్కువ ఏం పడదు. అలాంటి నోటిఫికేషన్ ఈసారి పద్దెనిమిది వేల పైగా వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. కానీ మరి ఇంత ఆలస్యం తరుణంలో అటు విద్యార్థులు ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యి మరి ఇటు చదవలేక ఎప్పుడు వస్తుందా అన్న దానిపై ఎదురు చూస్తూనే ఉన్నారు. మరి ఈ తరుణంలో మరి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తున్నారో అన్న దానిపై విద్యార్థులు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడింది. అయితే విషయానికి వస్తే ఆగస్టు సెషన్లో ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకున్నటువంటి ఒక సమాచారంగా కనబడుతుంది. సో ఇది మనకు వచ్చినటువంటి ఒక అప్డేట్ అండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.